ఎదుటివారిలో తప్పులు వెతకడమే పనిగా పెట్టుకుంటే బంధువులు, స్నేహితులు ఎవరూ మిగలరు. ఎవరినీ తప్పు పట్టవద్దు. బంధమైనా స్నేహమైనా కలకాలం కలిసి ఉండాలంటే కావలసినవి మూడు. ఒకరంటే ఒకరికి ప్రేమ, ఒకరిపై ఒకరికి నమ్మకం, ఒకరంటే ఒకరికి ఆత్మీయత. ఈ మూడు ఉన్నప్పుడు బంధంలో అయినా స్నేహంలో అయినా విడిపోవడం ఉండదు. నమ్మిన వారి కోసం ప్రాణాలు ఇవ్వవలసిన అవసరం లేదు. ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళకి నమ్మక ద్రోహం చేయకుండా ఉంటే చాలు. క్షమించడం వల్ల గతం మారకపోవచ్చు, కానీ భవిష్యత్తు మాత్రం తప్పక నీకు అనుకూలంగా మారుతుంది. ఏదైనా సరే మనది కాదు అని తెలిసాక ఎంత దూరంలో ఉంటే అంత మంచిది. వెలకట్టలేని బంధమైన, విలువైన వస్తువులైనా. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎన్నటికీ శాశ్వతం కావు.